తన ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ప్రజా సంక్షేమాన్ని ఆకాంక్షించి ప్రజలకు సేవ చేసే ఆలోచన తప్ప తనకు మరో ధ్యాస లేదని నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. తాను ప్రాతినిధ్యం వహించిన ఏ ప్రాంతంలోనైనా ప్రజా సంక్షేమంతో పాటు అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని ప్రజలతో మమేకమై పనిచేయటం జరుగుతుందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి నిర్మాణ పనుల్లో భాగంగా నలభై ఒకటవ municipal corporation division D S N mini function hall సమీపంలో కళాపరమేశ్వరి నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామివారి వీధిలో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఇరవై లక్షల రూపాయల నిధులతో ఏర్పాటు చేయనున్న సిమెంట్ రోడ్ల నిర్మాణ పనులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, నగర mayor Potluru Sravanthi Jayavardhan, corporator Kuvakollu Vijayalakshmi, division అధ్యక్షులు Kuvakollu Babji Yadav, Vijaya dairy chairman Kondreddy Rangareddy, A M C chairman Pernati Koteswarareddy తదితరులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు.
మన నలభై ఒకటవ డివిజన్కి దగ్గర దగ్గర మూడు నాలుగు సార్లు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఈ ప్రాంతం శివారు ప్రాంతం కాబట్టి చాలా రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉండింది. గత నాలుగున్నర సంవత్సరంగా ఈ రూరల్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి మీ అందరికీ తెలుసు. ఈ ఆరు నెలల్లో ఎంత చేశామనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. నాలుగున్నర సంవత్సరంలో జరగని అభివృద్ధిని ఈ ఆరు నెలల్లో చేసి చూపించాం. సోదరిమణి వాళ్ళ భర్త గారు, వాళ్ళ మరిది గారు అందరూ కూర్చొని మా ప్రాంతం చాలా ఇబ్బంది పడుతున్నాము, మేము కార్పొరేటర్ అయ్యి కూడా ప్రజల ముందుకు పోలేని పరిస్థితి ఉంది, మీరు మాకు కనీసం మినిమం రోడ్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి, మాకు కూడా గౌరవం తేవాలి అని అడిగినప్పుడు కొంత బాధేసింది. ఎందుకంటే స్థానికంగా గెలిచినప్పుడు వాళ్ళు గౌరవంగా ఉంటేనే మాకు కూడా గౌరవం దక్కుతుంది, వాళ్ళు ఇబ్బంది పడితే మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ప్రత్యేకంగా నిధులు దగ్గర దగ్గర మూడు కోట్ల ముప్పై లక్షలు ఇంతవరకే ఇచ్చాము, ముప్పై ఎనిమిది లక్షలు. తర్వాత ఈరోజు ఇంకొక ముప్పై ఐదు లక్షలు కావాలా, మాకు ఇంకా కొన్ని ఒకటి రెండు ప్రాంతాలు ఉన్నాయి అని అడిగారు. తప్పకుండా ఆ ముప్పై ఐదు లక్షలు కూడా ఈరోజే శాంక్షన్ చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, మనకి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాలు డైరెక్ట్గా మహిళల ఖాతాల్లో వేయడం చాలా సంతోషించదగిన విషయం.
ఎందుకంటే మగవాళ్ళ చేతికిస్తే ఖర్చు అయిపోతాయి, ఆడవాళ్ళ చేతికిస్తే జాగ్రత్తగా కుటుంబాన్ని వాళ్ళు బాగా సరిగ్గా చూసుకుంటారనే ఉద్దేశంతో కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ పేరుతో జరగడం చాలా సంతోషించదగిన విషయం. గతంలో ఏదైనా పథకం వస్తే మధ్య దళారులుండి కమిషన్లు తీసుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు అట్లా కాకుండా నేరుగా ఎవరికి ఒక పైసా ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్లలో పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు పెన్షన్లు చూస్తే ఈ నెల నుంచి మూడు వేలు చేయబోతూ ఉన్నాం. అది కూడా ఒకటవ తేదీ, రెండవ తేదీ మన వాలంటీర్లు నేరుగా వాళ్ళ ఇళ్ళకు పోయి తీసుకుపోయి ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. మన ఒక్కొక్క డివిజన్లో మూడు నాలుగు సచివాలయాలు ఉన్నాయి. ఆ మూడు నాలుగు సచివాలయాల్లో కనీసం ఒక వంద మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. చాలామంది ఉద్యోగాలు రాలేదంటారు. ఇక్కడ స్థానికులకే దగ్గర దగ్గర ఒక్కొక్క డివిజన్లో వంద నూట ఇరవై మంది కూడా పనిచేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక పక్క మన ప్రాంతంలో ఉండే వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వడం, సంక్షేమ కార్యక్రమాలు చేయడం, అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాలనుకుంటే తిరిగితే నిధులు వస్తాయి. మనం ఇంట్లో కూర్చుంటే నిధులు మనకు ఎవరు తెచ్చి ఇవ్వరు. మీకు కూడా పనులు కావాలంటే మీరు కూడా వచ్చి అడిగితేనే పనులు అవుతాయి, కానీ మీరు ఇళ్లలో కూర్చుంటే పనులు కావు. మాకు కూడా తెలియదు ఎవరికి వేయాలా ఎక్కడ వేయాలంటే అన్నీ తిరగలేం కదా. ఎవరైనా పెద్ద మా పెద్దవాళ్ళు వచ్చి అడిగితే రాసుకొని గుర్తుంటుంది, చేయాలనిపిస్తుంది అది. అట్లా నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని నిధులు తీసుకొచ్చాను, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చాం. పార్లమెంట్లో మాకు ఎంపీలకు సపరేట్గా నిధులు ఉంటాయి, అవన్నీ కూడా ఈరోజు రూరల్ నియోజకవర్గంలో ఖర్చు పెడుతూ ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున పనులు చేయగలుగుతూ ఉన్నాం, చేస్తాం కూడా. ఇంకా రాబోయే రోజుల్లో మరింతగా ఈ రూరల్ నియోజకవర్గాన్ని ఒక నంబర్ వన్ స్థానంలో నిలబెట్టేదానికి నేను అన్ని విధాలా కూడా కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, గతంలో నేను సర్వేపల్లిలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఆ సర్వేపల్లి నియోజకవర్గాన్ని డెవలప్ చేశాం. అక్కడ పోర్టు తీసుకొచ్చాం. అక్కడుండే రైతులకంతా కాంపెన్సేషన్స్ ఎక్కువ మొత్తంలో ఇప్పించాం. ఆ రోజు అక్కడ యాభై వేలు ఉంటే ఎకరా నేను ఏడు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇప్పించాను. అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్లు తీసుకొచ్చాం. ఎక్కడా కూడా చిన్న తకరారు లేకుండా వాటిని అన్నింటినీ కూడా నెలకొల్పాం. అవన్నీ రాబట్టే ఈరోజు నెల్లూరులో చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చెందుతూ రేట్లు కూడా విపరీతంగా పెరిగి అందరికి కూడా మేలు జరిగే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఎక్కడున్నా కూడా ప్రజల సంక్షేమం, ప్రజలకు సేవ చేయడమే తప్పితే నాకు వేరే ఆలోచన ఉండదని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఎవరు మేలు చేస్తారు, ఎవరు ఉంటే మనకి మంచి జరుగుతుందనేది ఒకటి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మంచి వ్యక్తులను ఎన్నుకుంటే రాబోయే రోజులు కూడా మనకి బాగుంటాయని కూడా తెలియజేసుకుంటూ.